తాగావా తాగనన్నావు కదా మారవా ఇంకా తాగ్ నేను చెప్పావు నువ్వు తాగ్ చెప్పావా లేదా నువ్వు చాలా బాధేసింది నిషా ఈరోజు అందుకే తాగాను ఏంటి అసలా ఫ్రెండ్స్ అందరూ నేను రీల్స్ లో బాగా చేయట్లేదు అంటున్నారు నిషా నువ్వే బాగా చేస్తున్నావు అంట నీ ఎక్స్ప్రెషన్స్ చాలా బాగున్నాయంట నీ శారీస్ చాలా సో ఆర్ ప్రైజింగ్ యూ ఉంది ఆ బాధతో తాగేస్తాను నిషా ఇంకేమంటున్నారు కొంచెం జీడిపప్పు ఫ్రై చేయవా స్టఫ్ కావాలి నాకు అట్లా ఉంటాయి అది మంతా ఇంట్లోనే డ్రింక్ సెట్ చేస్తాం